నిరుద్యోగ యువతకు నిరుద్యోగ భృతి విడుదల, ఉద్యోగాల కల్పన, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల గురించి చర్చించడానికి సభ్యులు doctor Mandutoka Arun Kumar, Shri are Ramesh Yadav, Shri Thomati Madhavarao ఇచ్చిన వాయిదా తీర్మానం తిరస్కరించడమైనది. Papers including the list of business are deemed to have been laid on the table. నా అడ్జర్న్మెంట్ రిజెక్ట్ చేసిన తర్వాత ఏమో నా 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 ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, మీ సీట్లో కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. నా question number one three six seven eight, Minister for Human Resource, Human Resource Minister గారు. ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
అధ్యక్ష
ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష మాట్లాడండి.
ప్లీజ్
అధ్యక్ష అధ్యక్ష అన్ని విషయాలు ఈరోజు సాయంత్రం అధ్యక్ష ఈరోజు షార్ట్ డిస్కషన్ ఉంది. ఫీ రీంబర్స్మెంట్ పైన మాట్లాడడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. ఉద్యోగాలు ఉపాధి కల్పన గురించి మాట్లాడడానికి సిద్ధంగా ఉంది. గత ప్రభుత్వం పెట్టిన నాలుగు వేల ఐదు వందల కోట్ల బకాయిల గురించి కూడా మాట్లాడడానికి పెట్టిన మేము రెడీగా ఉన్నాం అధ్యక్ష. అధ్యక్ష వింత ఏంటంటే ఫీజు పోర్ అని పేరు పెట్టి తర్వాత ఫీజు పోరు నుంచి యువత పోరని పేరు మార్చుకుంటూ కూడా చాలా నవ్వుకుంటున్నారు అధ్యక్ష. బయట వాళ్ళకి దేనిపైన పోరాడుతున్నారు ముందర క్లారిటీ ఉంటే బాగుంటుంది అధ్యక్ష.
కూర్చోవాలి. దయచేసి కూర్చోండి. దయచేసి కూర్చోండి. దయచేసి కూర్చోవాలి. నా
అధ్యక్ష అధ్యక్ష వాస్తవంగా మీరు ఒకసారి చూస్తే అధ్యక్ష
మాట్లాడుతున్నారండి. మీరు అడిగేదాని మీద మాట్లాడుతున్నారు, మాట్లాడనివ్వండి.
అధ్యక్ష
మంత్రి గారు మాట్లాడనివ్వండి.
అధ్యక్ష మొన్న ఒకరు పెద్ద ఆయన నాకు చెప్పాడు అధ్యక్షుడు, కోర్టుకి కోర్టులో జడ్జి గారు ఉన్నారు అధ్యక్ష. ఒక నిందితుడిని తీసుకెళ్లారు. ఆ నిందితుడు వెళ్ళి జడ్జి ముందర ఓ అని ఏడ్చాడు అధ్యక్ష. మాకు అమ్మ నాన్న లేరు, నాకు అన్యాయం జరిగిపోతుంది, నన్ను క్షమించండి అని జడ్జి గారిని అడిగారు. జడ్జి గారు పోలీస్ వైపు చూసి, ఎందుకే పాపం అనాథుని తీసుకొచ్చి ఇట్లా ఇబ్బంది పెడుతున్నారంటే పోలీసులు చెప్పారు అధ్యక్ష, తల్లి తండ్రిని చంపింది ఈడే, అందుకే తీసుకొచ్చి మీ ముందర నిలబెట్టాడు. అధ్యక్ష ఇది ఎట్టుందంటే గతంలో ఫీజు రీయింబర్స్మెంట్ చేయలేదు అధ్యక్ష. నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెడతారు, దానిపైన ధర్నా అంటారు అధ్యక్ష. వాళ్ళే కరెంట్ ఛార్జీలు పెంచుతారు, దానిపైన ధర్నా అంటారు. ఎట్లా అధ్యక్ష ఇది? ఎందుకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు చెప్పమనండి. డిస్కస్ చేద్దాం అధ్యక్ష, చర్చకి సిద్ధంగా ఉన్నాం. షార్ట్ డిస్కషన్ ఉంది, దానిపైన చర్చిద్దాం అధ్యక్ష. అన్ని విషయాలు చర్చిద్దాం. ఫీ రీయింబర్స్మెంట్ గురించి మాట్లాడదాం, వాళ్ళ వల్ల ఎన్ని ఉద్యోగాలు పోయినా మాట్లాడదాం. చర్చకి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సాయంత్రం షార్ట్ డిస్కషన్ ఉంది, డిమాండ్స్ మూవ్ చేస్తున్నాం, దానిపైన డిస్కస్ చేద్దాం అధ్యక్ష. Thank you.
Please one minute one minute one minute, ఒక్క నిమిషం. ఇప్పుడు వినండి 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 ప్లీజ్, వినండి ప్లీజ్
చైర్లో మీరు రూలింగ్ ఇచ్చారు అధ్యక్ష. మీరు రిజెక్ట్ చేశామని చెప్పిన తర్వాత ఈ సభకి శాంటిటీ ఉన్న తర్వాత కాదు సార్, మీరు తిరస్కరించామని చెప్పారు అధ్యక్ష. చెప్పిన తర్వాత ఈ విధంగా గోల్ చేయటం, వాళ్ళు సభా సమయాన్ని వృధా చేయటం కరెక్ట్ కాదు అధ్యక్ష. ఎల్ఓపి గారికి అన్నీ తెలుసు, సాంప్రదాయాల గురించి తెలుసు అధ్యక్ష. వాళ్ళ సభ్యులు వెనక్కి పిలిపించమని చెప్పండి అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్, దయచేసి కూర్చోండి. ఇప్పుడు ఈరోజు ఎడ్యుకేషన్ మీద షార్ట్ డిస్కషన్ ఉంది. షార్ట్ డిస్కషన్ లో మీరు అన్ని ప్రస్తావించండి.